కవితక్క పంతం, బీఆర్ఎస్ అంతం. జనంబాటలో ఒక్కో బీఆర్ఎస్ నేతను టార్గెట్ చేస్తున్న వైనం. కేసీఆర్, కేటీఆర్లను కూడా వదలని కవిత అవినీతి అక్రమాలు బయటకు తీస్తూ నేతల బాగోతాలు బట్టబయలు చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారని సంచలన వ్యాఖ్యలు. కవిత దెబ్బకు బీఆర్ఎస్ కకావికలం. పాము పగ తోక చుట్టం. అందరినీ తిడుతున్నది కానీ కవిత తన తండ్రి కేసీఆర్ ఏమనడం లేదని మనం గతంలో చెప్పుకున్నాం. కానీ ఆమె టార్గెట్ తండ్రి అన్నీ. అవును, కేసీఆర్ని తప్పించి ఇంకెవరిని తిట్టినా, బీఆర్ఎస్ పార్టీని చెడుగుడు ఆడుకున్నా అది తండ్రిని తిట్టినట్టే అంతిమంగా. అది ఆమెకు తెలుసు, కానీ జనానికి తెలియడానికి కొంచెం సమయం పడుతుండొచ్చు. ఇప్పుడు మెల్లగా ఆమె కేసీఆర్ పేరు కూడా బయటకు తీస్తున్నది. ఆయన కొన్ని తప్పిదాలు చేశాడంటూ విమర్శలు సంధించడం ఆరంభించింది. అంతకు ముందు అన్న కేటీఆర్కు కూడా హితోక్తులు చెప్పడం చూశాం. చురుక్కులు అంటిస్తున్న వైనము కనిపిస్తున్నది. ఇక కేసీఆర్, కేటీఆర్ టీంను కూడా ఆమె బాగానే అరుచుకుంటున్నది. జగదీష్ రెడ్డి నుంచి మొదలుపెట్టి లిల్లీపుట్ అనే పదజాలాన్ని ఆమె వాడి ఆమెకు ఆ టీంపై ఎంత కోపముందో ప్రదర్శించిన సందర్భము కనిపించింది. హరీష్ను, సంతోష్ను ఎడాపెడా చెడామడా తిట్టిపోస్తున్న తీరు కూడా రాజకీయాల్లో చర్చకు తెరతీసింది. కేసీఆర్ దేవుడే, కానీ చుట్టూ దయ్యాలు అని చెప్పి బయటకు వచ్చిన ఆమె దయ్యాలన్నింటిపై జనాలకు క్లారిటీ ఇచ్చింది. కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, నిరంజన్ రెడ్డి, జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి వీరే ఇప్పుడు ఆమె టార్గెట్. దేవుడు అని కొనియాడుతూనే వీరందరినీ తిడుతూ బీఆర్ఎస్ని శాపనార్థాలు పెడుతూ దేవుడి ముడి కిందే పెద్ద మంట పెట్టే ప్లాన్ ఒకటి పగడ్బందీగా చేస్తూ పోతున్నదనే విషయం ఇప్పటికైతే కొందరికి మాత్రమే తెలుసు. ముందు ముందు తెర వెనుక ఆ తెర ముందు కూడా ఈ విషయం క్లారిటీ రానుంది. ఏ ఊరు పోయినా బీఆర్ఎస్ నేతలను ఆమె టార్గెట్ చేస్తున్నది. నేను బీఆర్ఎస్లో లేను, నాకేం సంబంధం అంటూనే వీళ్ళ వల్లే బీఆర్ఎస్ నిండా మునిగింది, ఇక తేరుకోదు, చస్తుంది చూడు అంటూ శాపనార్థాలు పెట్టి మరీ వస్తున్నది. పనిలో పనిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారని తన వ్యాఖ్యలతో రాజకీయాలను తన వైపు తిప్పుకుంటున్నది కవిత. బీఆర్ఎస్ నేతల్లో కలవరానికి గురి చేస్తున్నది. ఆ పార్టీని కకావికలం చేస్తున్నది. అంతిమంగా కవిత బీఆర్ఎస్ను అంతం చేసే పనిని గట్టిగానే పూనుకొని ముందుకు సాగుతున్నది అనిపిస్తున్నది. కసిగానే కాళ్లకు బలపం కట్టుకొని మరీ జనంబాట పేరుతో బీఆర్ఎస్ను బరిబాతలు నిలిపే పనికి కంకణబదురాలై చేస్తూ పోతున్నది.